పాలు లక్ష్మి పువ్వులలో ఉండేటటువంటి సౌరభం లక్ష్మి లోకంలో ఎక్కడ ఎక్కడ ఏ విశేషం కనపడనివ్వండి అది లక్ష్మీతత్వం అంటాం అందుకే మీరు చూడండి చిన్న బుచ్చడం అన్నది వికసనంలో ఉండదు ఏ ప్రాణి కూడా ఇది ఏ ఎందుకు పనికి మాలినది ఇందులో ఏమీ లేదు అనడానికి మీకు ఎక్కడా ఉండదు ఒక చేప ఉంది గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ని మనం పీలుస్తాం ప్రాణవాయువుని చేప నీట కరిగిపోయినటువంటి ఆక్సిజన్ని మొప్పలతో తీసుకుంటుంది మనం భూమి మీద తిరుగుతాం నీళ్లల్లో పడితే ఈత రాకపోతే ప్రాణం వదిలేస్తాం చేప పుట్టినది మొదలు శరీరం విడిచిపెట్టే వరకు నీటిలో ఈదుతూ బతుకుతుంది ఒక పక్షి ఆకాశంలో ఎగురుతూ బతుకుతుంది ఒక ఏనుక్కి దంతాలుంటాయి నవలడానికి పనికిరావు కానీ ఎంత అందంగా ఉంటాయో దంతాలు ఒక నెమలి పురివిప్పి నాట్యం ఆడుతుంది వానాకాలం వచ్చి నల్ల మబ్బు కనపడగానే కారుణ్యామృతవర్షిణం ఘనవిపత్ గ్రీష్మచ్చిదాంఠం విద్యా సలో సేవ్యం ఇచ్చాకృతి నృత్యం భక్తమయూర్యమద్రిలయం చించామండలం శంభో వాంఛతిధరే మనశ్చాతక అంటారు శంకర భవత్పాదులు ఇలా మబ్బు పట్టింది అనేటప్పటికీ మగని మళ్ళీ పింఛం విప్పి ఆడుతుంది ఏది ఆ పించం ఏనుక్కుండదు ఏనుగు ఏనుగుదంతాలు నెమలికుండవు చాపకున్నటువంటి నీటిలో బ్రతకగలిగిన శక్తి బయట ఉన్నటువంటి ఓ కుక్కకుండదు కుక్కకున్నటువంటి విశ్వాసం కాపలా కాసేటటువంటి శక్తి గుర్రానికి ఉండదు గుర్రానికి ఉన్న వేగం కుక్కకుండదు ఓ గాడిద మొయ్యగలిగిన బరువుని గుర్రం మొయ్యలేదు ఈశ్వరుడు సృష్టిలో ప్రతి ప్రాణి ఎందు ఒక విభూతిని ఉంచుతాడు ఏ ప్రాణి కూడా చిన్న బుచ్చబడదు ఇది దీనికి పనికి మాలినది ఇది ఎందుకు పనికిరాదు అన్న మాట లేదు లోకంలో మీకు ఇది ఎక్కడ కనపడుతుందో తెలుసా అందుకే లక్ష్మీ తత్వం బాగా తెలిసిన అంటే రాముడు సత్యమేవేశ్వరో కే సత్యం పద్మ శ్రీతా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అంటాడు ఆవిడ పద్మమును ఆశ్రయించింది అంటాడు అసలు అందుకే రామాయణం మొత్తం మీద ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో రామచంద్రమూర్తి నోటి వెంట ఎన్నడు ఎప్పుడు వీడెందుకు పనికొస్తాడు అన్న మాట ఆయన వాడలేదు ఎవరినైనా కలుపుకుంటాడు కారణం ఏమిటో తెలుసా ఈ సృష్టిలో ఏ ప్రాణి ఎందైనా సరే ఒక విభూతిని పెట్టకుండా ఆవిడ పంపదు మీరు ఏ ప్రాణిని తీసుకోండి ఆ ప్రాణి ఎందు ఉన్న ప్రత్యేకమైన విభూతి ఏది ఉన్నదో అదే ఆ ప్రాణి యొక్క లక్ష్మి అదే దాని యొక్క శోభ చెయ్యకూడనటువంటి పని చెయ్యక తప్పనిసరి పరిస్థితి వస్తే తప్పించుకోవడానికి అవకాశం లేకపోతే గరిక ముట్టుకుంటారు పరకని సుందరకాండలో సీతామహాలక్ష్మి రావణ బ్రహ్మతో మాట్లాడుతోంది ప్రతి పక్కన లేడు కాంబుకుడైన పురుషుడికి జవాబు చెప్పవలసి వచ్చింది అటు తిరిగి వాడి వంక చూసి మాట్లాడటమే దోషం అది పోవడానికి తృణమంతరతృత్వాత్యువాచుచిస్మిత నిమత్తామన గడ్డిపరక పరక ముట్టుకున్నప్పుడు మాట్లాడింది మధ్యలో పెట్టి అంటే ఒక గడ్డిపరకకి అంత శక్తి ఉంది అది శతమూల శతాంకుర వంశానికి సంకేతం అందుకే వేదంలో ఓ మాట ఉంది పిల్లలు లేని వాళ్ళు ప్రత్యేకమైనటువంటి అనువాకాలతో గ గరిక తీసుకొచ్చి తల మీద పెట్టుకుని కొన్నాళ్ళు స్నానం చేస్తే సంతానం కలుగుతుందని కాబట్టి అసలు ఈ సృష్టిలో ఇదిగో ఈ ప్రాణి ఎందు ఒక్క విభూతి కూడా లేదు ఇది ఏ విభూతి లేని ప్రాణి అన్నది మీకు కనపడదు ఎలా ఆ మహాశిల్పి అంత గొప్పగా అంత అందంగా ప్రతి ప్రాణిలో అటువంటి ఒక గొప్ప శక్తిని నిబిడీకృతం చేసింది అది వికసనం ఆ వికసనము ఈ శబ్దస్పర్శ స్వరూప గంధములను అన్ని ప్రాణులలో పెట్టిన కారణం చేతనే సుఖ ఉన్నాయి ఈ శరీరం ఉన్నది ఈ శరీరము నాకు ఆకలి వేసింది ఆరోగ్యం అన్నం దొరకలేదు దుఃఖం ఆకలి వేయడం ఆరోగ్యం ఆకలి వేయకపోతే అనారోగ్యం ఆకలి వేసింది తినడానికి లేదు ఇప్పుడు దరిద్రం అనుభవిస్తున్నాడు కాదు అందుకే లక్ష్మి కన్నా ముందు ఎవరుంటారు అంటే అలక్ష్మి ఉంటుంది అంది శాస్త్రం అలక్ష్మి అంటే సంసారం ఆవిడ కన్నా ముందు పుట్టింది అందుకే లక్ష్మీదేవి ఎంత శోభస్కరంగా ఉంటుందో జ్యేష్ఠాదేవి అంత అపవిత్రమైనటువంటి స్థితిలో ఆవిష్కరింపబడుతుంది మహావృద్ధురాలైనటువంటి స్థితిలో చేతిలో చీపురు కర్ర పట్టుకుని గాడిద మీద ఎక్కి కాకి ఆ పతాకం మీద అధివసించి ఉండగా పతాకాన్ని పట్టుకుని ధ్వజాన్ని పట్టుకుని వెడుతూ ఉంటుంది ఆవిడ యొక్క భర్త పేరు దుస్సహుడు కొడుకు పేరు అధర్ముడు అంటే ఆవిడ కానీ ఉన్నదా ముందుండేదదే ఇది మీరు బాగా పట్టుకోవాలి అందుకే శ్రీ సూక్తం ఏమంటుందంటే క్షుద్ి పాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీర్నాశయాం సర్వాన్ సమృద్ధించుదమీ గృహాత్ అంది అమ్మా నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా అనుగ్రహం ఒక్కటి అంటే వస్తు ఇవ్వడం కాదు మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి వస్తు సంపత్తి ఐశ్వర్యము కాదు మీరు అనుభవిస్తేనే అనుభవించగలిగితేనే లక్ష్మి ఇంట్లో ఏసీ ఉంది వేసుకుంటే పరిచయం పడుతుంది ఎందుకు పనికి వస్తుంది విసురుకుంటూ వీధిలో పడుకోవాలి ఇంట్లో కావలసినన్ని పళ్ళు ఉన్నాయి తింటే షుగర్ లెవెల్ పెరుగుతుంది ఎందుకు పనికి వచ్చే పళ్ళు భార్య ధమఘమలాడుతూ చింతకాయ పచ్చడి చేసి పెడుతుంది తింటే రక్తపోటు పెరుగుతుంది ఎందుకు పనికి శోభకు కాంతికి దాని యొక్క ఐశ్వర్యానికి తినే ప్రాప్తం లేదని ఏడవడానికి పైకి వచ్చింది అందుకే శ్రీ సూక్తం ఏమడిగిందంటే అమ్మ ముందు అలక్ష్మిని పరిహరించు దాన్ని తీసేసేయి అది పోవాలి పోతే అనుభవించేటటువంటి అదృష్టం మిగలాలి అది లక్ష్మి అలక్ష్మి తొలగి లక్ష్మి రావాలి అందుకే ఏది కావాలి అంటే అలక్ష్మి ఉన్నది క్షుత్పిపాసాం అలాం జ్యేష్ఠాం నాశయం యహం నా కొరకు నువ్వేం చెయ్యాలి అంటే అలక్ష్మి జ్యేష్ఠాదేవి ఎక్కడ ఉన్నదో నీకన్నా ముందు పుట్టినది ఆవిడ ఉన్న చోట క్షుత్ అంటే ఆకలి పిపాసా దాహం ఇవి మలం అంటే మలినమైనటువంటి గుణములు ఇవి మనిషికి విపరీతమైన బాధ కల్పిస్తాయి బాధ కల్పిస్తాయన్న మాటని మీరు ఒక్కలా కేవలం శరీర సంబంధంగా అర్థం చేసుకోకూడదు ధర్మము పతనమైపోతుంది అది అక్కడ పెద్ద ఇబ్బంది తిరుక్కురళ్ళలో మహానుభావుడు ఆయన చెప్పినట్లుగా అసలు ఎక్కడైతే ఆకలి ఎక్కడైతే దాహము విపరీతమైపోతాయో ఉత్తర క్షణం ఏది పోతుంది అంటే ధర్మం పోతుంది విపరీతమైన ఆకలితో ఉన్నాడు వాడు వాడికి ఏమీ దొరకలేదు ఇక ప్రాణం పోయేటట్టుంది వాడు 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 ఏం చేస్తాడో తెలుసా ఎవరింట్లోనైనా దూరైనా సరే తినేస్తాడు కొట్టండి మీరు కొడుతున్నా సరే తినేస్తాడు దాన్ని తినేని వాడు కొట్టండి అంటాడు వాడు తట్టుకోలేడు ధర్మం తప్పిపోతుంది వెంటనే దొంగతనం చేస్తాడు దాహం నీళ్లు దొరకట్లేదు ఎక్కడ ఎక్కడా నీరు దొరకట్లేదు అనుకోండి ఒకడి దగ్గర ఉన్నాయి అని తెలిస్తే వాడిని చంపి నీళ్లు తాగడానికైనా వెనకాడరు అందుకే అలక్ష్మి అన్న మాటకు అర్థం కేవలంగా ఒకటి బాధ అని అర్థం చేసుకోకూడదు సమాజమునందు పెరిగేటటువంటి అశాంతికి కారణం అది అంతేకాదు అసలు ధర్మచక్రం ఆగుతుంది తామ్మావహజాత వేదో లక్ష్మీ మనపగామిం ఎస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్వాన్ విందేయం పురుషానహం అహం నాకు విందేయం అమ్మ ఈ ఎస్యాం ఏ లక్ష్మిని నేను కీర్తిస్తున్నానో ఆ లక్ష్మి నాకు ఇవ్వాలి ఏమివ్వాలి హిరణ్యం నాకు బంగారం ఇవ్వాలి అక్కడతో సరిపోతుందా కాదు తాం మావహజాతేదో లక్ష్మీ మన్నపగామిం ఎం హిరణ్యం బిందే గాం అంటే ఆవులు కావాలి ఎందుకు ఆవు ఇంట్లో ఉందనుకోండి ఒక్కసారి నిద్ర లేవగానే ప్రదక్షిణం చేస్తే పరదేవతకి ప్రదక్షిణం చేసినట్టు కాబట్టి అశ్వం గుర్రం అన్నమాట వాహనానికి సంకేతం నేను ఈ భోగాలన్నీ అనుభవించాలి ఈ సుఖాలన్నీ అనుభవించాలి పురుషానహం నాకు దాసదాసీజనం కావాలి విందేయం పురుషానహం అక్కడతో సరిపోతుందా నువ్వు అనుభవించడానికి ఉంటే సరిపోతుందా కాదు అమ్మా నాకు నువ్వు ఇంకా కొన్ని ఇవ్వాలి ఏమిటో తెలుసా అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే నాకు గుర్రములు కావాలి గోవులు కావాలి వీటితో సరిపోదు పుత్ర ధనం ధాన్యం హస్తా విగోరథం ప్రజానాత ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రీయమీశ్వరీం అమ్మ నాకు ఇంకా ఏం కావాలో తెలుసా నాకు పుత్రులు కావాలి పౌత్రులు కావాలి కేవలం నేను అనుభవించడం కాదు నేను మనసుతో అనుభవించే సుఖాలు కావాలి ఏమిటవి ఇదే పుత్ర పౌత్రధనం ధాన్యం నాకు పుత్రులు కావాలి పౌత్రులు కావాలి గొర్రెలు కావాలి మేకలు కావాలి అడిగారు వేదంలో శ్రీ సూక్తంలో అడిగారు అమ్మా నాకు ఇవన్నీ కావాలి ఇవన్నీ నాకు ఇవన్నీ నాకు ఇవ్వగలిగినటువంటి తల్లి ఎవరు పద్మ ప్రియే పద్మిని పద్మహస్ విష్ణుమనుకూలే తత్పాద పద్మం వై సన్నిధత్వ యాసా పద్మాసనస్తా విపుల కటి తటి పద్మ పత్రాయతాక్షి ఆమె పద్మమునందున్నది సమస్త సుఖములకు వికసనమునకు సమస్త ఇంద్రియములు పని చేయడానికి ఆవిడ హేతువై ఉన్నది అని నువ్వు నమ్మి ఆమె అన్ని అధికారములు పొంది ఉన్నది అని నమ్మి ఒక్క నమస్కారం చెయ్యగలిగితే చాలు ఆవిడ అనుగ్రహిస్తుంది అనుగ్రహించి ఇవ్వగలదు ఇంతకు ముందు ఏది లేక బాధపడుతున్నావో అది ఇప్పుడు నీకు ఆ బాధ తీసేసి ఇవ్వాలి అని ఆవిడ అనుకుంటే వెంటనే ఇచ్చేస్తుంది ఆవిడ అలా అనుకోవడానికి మార్గం ఆవిడ్ని సేవించడమే ఆవిడ్ని సేవించడం అందుకే సేవించుట అన్న మాటలో ప్రార్థన ఆవిడ్ని సేవించడము అంటే ఒక్కొక్కడు కన్నీళ్లతో ఆనంద భాష్పాలతో ఆ తల్లి యొక్క వైభవాన్ని చదువుకుని ఒక్క శ్రీ సూక్తం చాలదండి నక్రోధో నచ మాత్సర్యం నలోభోనా శుభామతి భవంతి పుణ్యానా శ్రీ సూక్తం జపేచ్చదా ఒక్క మంత్రం చాలు శ్రీ సూక్తంలో అది పరమ సంతోషంతో ధ్యానం చేసుకుంటూ దాన్ని స్వరంతో లోపల ధ్యానం చేశాడు అనుకోండి అందుకే అంటారు శ్రీ సూక్తం పదిహేను శ్లోకాలతోటి హోమం చేసినంత మాత్రం చేత కొద్ది రోజులలోనే భగవతి యొక్క అనుగ్రహం కలిగి తీరని కోరిక అన్నది ఉండదు అది ధర్మబద్ధమైతే అనుగ్రహిస్తుంది ఆవిడ ఆవిడ దీనివల్లే అనుగ్రహిస్తుంది అని నేను చెప్పడం చాలా కష్టం అవతల వారి భక్తిని బట్టి వెళ్ళి ఒక్కసారి అందుకంటారు శంకరులు సకరుడు నత్వా నత్వా నీ మనసు మంచిదైతే ఒక నమస్కారం చాలు ఆవిడ ఉన్నది అని నమ్మి నువ్వు ఒక్క మాట అనగలిగితే ఆవిడ నీ కోర్కె తీర్చడానికి సిద్ధంగా ఉంటుంది అది ఆవిడ దయ ఆయన దయ ఆ కారుణ్యము ఈశ్వరుడు ఎందు లేదనుకోండి మీరు అసలు పూజ చేసేటప్పుడు ఇలా చెయ్యాలి అని నిర్ధారించడం ఎలా సాధ్యమవుతుంది చెప్పండి అందుకే పూజ ఎందు తప్ప పూజ ఎందు ఉప్ప అది కాదు లోపలి మనసుని చూసేవాడెవరు అంటే ఆయన లోపలి మనసుని చూసేదెవరు అంటే ఆ తల్లి వాళ్ళు అయ్యో పాపం ఆర్తి పొందుతున్నాడే నన్ను నమ్ముకున్నాడే గత జన్మలలో చేసుకున్నటువంటి పాప ఫలితంగా ఈ జన్మలో ఆమె తల్లి కాకూడదు కానీ ఆమె ఎవరికో చెప్పలేదు ఈశ్వరా నిన్ను నమ్ముకున్నాను అమ్మా అని నన్ను పిలిపించవా నువ్వు నాకు అమ్మవి నాన్నవే నిన్ను అన్ని మాటలు అమ్మా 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 అని అడుగుతున్నానే నన్ను అమ్మా అని పిలిపించవా అని ఏడ్చింది ఆ ఒక్క మాట చాలు పుట్టు గొడ్రాళ్లకు బిగ్ గోవిందుడే వేడుకొందామా అన్నకే ఒక్కసారి వేడుకుంటే చాలు కరుణాభరితుడు కనుక కోరిక తీరుస్తాడు కరుణ లేదు కర్మ గొప్పదై కూర్చుంటుంది చేసిన పాపము చేత కోర్కెలు తీరం అందుకు వచ్చింది కనకధార శంకరాచార్యుల వారు దానికి విరుగుడుగా లోకానికి కనకధార స్తోత్రం ఇచ్చారు అందుకే అంత అమ్మవారి కారుణ్యం అమ్మవారి చూపులు అమ్మవారి కారుణ్యం అమ్మవారి చూపులు అవే వర్ణించారు దాని నిండా అందుకే అమ్మవారి యొక్క ప్రథమ లక్షణం ఏమి అంటే లక్ష్మీదేవి యొక్క ప్రథమ లక్షణము కారుణ్యము ఆవిడ రాశీభూతమైనటువంటి దయాస్వరూపిణి ఎన్ని దోషములు చేసినవాడు కానివ్వండి ఒక్కసారి ఇలా అంటే చాలు హితే హితేరత అన్న నామం ఆవిడికి ఏం కావాలంటే అందరూ సంతోషంగా ఉండడం కావాలి అందరి హితాన్ని ఆవిడ కోరుతుంది కానీ మనం ఎందుకు దుఃఖపడుతున్నాం రెండే కారణములు ఒకటి సమస్య ఆమె సృష్టించలేదు మనం సృష్టించుకున్నాం అక్కర్లేని జరిగి వెంపర్లాడారు తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తైన వినోదయ చిత్తం అంటారు శంకర భగోత్పాదులు అక్కర్లేని కోరికలు పెట్టుకుని పరిగెట్టావు దుఃఖం కలిగింది రెండు నిజంగా నీకు అది ధార్మికమైనటువంటి కోర్క అయి తీరవలసిన అవసరమైతే ఒకవేళ అది తీరకుండా నువ్వు బాధపడేటట్టుగా నువ్వు గతంలో చేసినటువంటి పాపము ఉన్నా ఇప్పుడు ఆవిడ ఉన్నదని నమ్మి నువ్వు నమస్కరిస్తే పరమకారుణ్యంతో నీ పాపాన్ని తీసి నీకు పుణ్య ఫలితాన్ని ఇవ్వడానికి ఆవిడ సిద్ధంగా ఉన్నది అని చెప్పడమే సర్వభూత హితేరత ఆవిడ సర్వభూతముల పట్ల వాళ్ళ యొక్క హితము పట్ల వాళ్ళ సంతోషము పట్ల ఆవిడ ఎప్పుడూ కూడా అనువృత్ అయ్యి ఉంటుంది అవి నేమీ అడక్కు ఏమీ అడగకుండా నమస్కారం చేయి అలా చేస్తే ఏమిస్తుందో శ్రీగుణ రత్న కోసంలో భట్టర్లు ఒక అద్భుతమైన విశేషంగా చెప్పారు ఐశ్వర్యమక్షరగతి పరమం పదం వా కస్మైతే జంజలి భరం బహతే అస్మైన కించితం కృతం ఇత్యదాంబ తం లజ్జసే ఉదార ఉదారభావ అపారమైనటువంటి కరుణా సముద్రము కాబట్టి ఆవిడ ఒక్కసారి ఇలా అన్నట్టెవరు ఇలా త్రికరణ శుద్ధిగా ఆవిడ ఉన్నది అని నమ్మి నమస్కారం చేశాడు నమస్కారం చేసినందుకు ఆవిడ ఏం చేసిందంటే ఐశ్వర్యమక్షరగతి పరమం పదం వా ఇక్కడ పొందవలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చింది దీర్ఘాయుర్దాయం ఇచ్చింది ఆరోగ్యం ఇచ్చింది ఇచ్చింది పౌత్రుల్ని ఇచ్చింది గుర్రాలు ఇచ్చింది ఏనుగులిచ్చింది ఇళ్ళు ఇచ్చింది వాహనాలు ఇచ్చింది ఐశ్వర్యం ఇచ్చింది ఇన్ని ఇచ్చింది ఇన్ని ఇచ్చి అనాయాసైన మరణం వినాదైన్యైన జీవితం కదా బాధపడి శరీరం విడిచిపెట్టకూడదు అనాయాసంగా శరీరం నుంచి విడివడిపోయాడు విడిపోయిన తర్వాత అయ్యో వీడి జీవుడు మామూలుగా ప్రయాణం చెయ్యడం ఏమిటని నారాయణుడిని చెయ్యి పట్టుకొని గరుత్మంత వాహనం మీద వచ్చింది వస్తే నారాయణుడు చెయ్యెత్తి పైకెత్తి గరుత్మంత వాహనం మీద కూర్చోబెట్టుకుని తీసుకెడుతున్నాడు తీసుకెడుతుంటే ఈయన స్వామి మీరు కనపడుతున్నారు అమ్మేది అని అడిగాడు ఏమయ్యా నువ్వు ఎప్పుడో ఒకసారి ఆవిడ ఉన్నది అని నమ్మి ఇలా అన్నావుట ఇంత కష్టపడి నమ్మి నువ్వు ఒక్క నమస్కారం చేసావే ఆవిడేమిచ్చింది నీకు ఉన్న నాళ్ళు ఐశ్వర్యం ఇచ్చింది పుత్రపౌత్రులు ఇచ్చింది గుర్రాలు ఇచ్చింది ఏనుగులు ఇచ్చింది ఇచ్చింది మేకలు ఇచ్చింది ఐశ్వర్యం ఇచ్చింది సంపత్తిని ఇచ్చింది దీర్ఘాయుద్ధాయం ఇచ్చింది ఆరోగ్యం ఇచ్చింది చిట్ట చివర అనాయాసంగా శరీరం నుంచి విడిపడిపోయే స్థితిని ఇచ్చింది నన్ను తీసుకొచ్చింది చెయ్యి పట్టుకుని పైకి ఎత్తించింది గరుత్పంత వాహనం మీద ఎక్కించింది ఇంతకన్నా నేనేమీ చేయలేకపోయానని సిగ్గుపడి ఎర్రని లక్ష్మి మరింత ఇంత ఎర్రబడి పరదాచాట్ల నుంచి ఉంది చూడవయా అంట తమ్ లజ్జసే కదయపోయు ద్వారభావ అది ఆవిడ కారుణ్యం ఎక్కడున్నా ఆవిడ వాత్సల్య స్వరూపిణి కష్టం వచ్చినప్పుడు ముందు ఆవిడ కాళ్ళు పట్టుకున్నావు అప్పటికి విరుగుడు లభించింది ఇక మళ్ళీ రాకుండా పథ్యం ఎప్పుడు ఆవిడ కాళ్ళు తట్టుకో ఎప్పుడు రాదు ఆవిడ చూసుకుంటుంది ఒకవేళ వచ్చినా నువ్వు తట్టుకోలేని కష్టంగా ఇవ్వదు ఇచ్చినా తట్టుకోగలిగిన శక్తిని ఇస్తుంది ఇంకెంతకన్నా ఏం కావాలి ఎక్కడ చూసినా ఆమె పద్మాసనస్త పద్మావతి దేవి నిజవక్షమందున నిలుపుకొనుచు అంటారు వెంకటేశ్వరుణ్ణి పద్మావతి ఆవిడ పేరు పద్మమునందు ఉండడం ఉన్నది ఆమె అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈ సృష్టి వికసనమునకు శబ్ద స్పర్శ గంధములకు గంధములకు గ్రంధిలో చైతన్య రూపమై జడగ్రంథి పోషణమునకు ఆమె ఆధారమై ఉన్నది ఇంకొక్క మాట చెప్పాలి అంటే యథార్థమునకు ఆవిడ గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే పిండాండ బ్రహ్మాండ సమన్వయమునందు ఉన్నది ఇది లక్ష్మీ అన్నమాటకు అర్థం పిండాండము దీంట్లో పంచభూతాలు ఉంటాయి పృథివ్యాపస్తేజో వాయురాకాశాలు బయట బ్రహ్మాండం ఉంటుంది పృథివ్యాపస్తేజో వాయురాకాశాలు ఉంటాయి బయట ఉన్నటువంటి పంచభూతాలు ఇందులో ఉన్న పంచభూతాలతో సమన్వయం అయితే లక్ష్మీవంతుడు అంటారు మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ఇందులో పృథివీ అయిపోయింది అంటే ఇందులో ఉన్న ఆహారం అయిపోయింది పచనం అయిపోయింది ఆకలేసింది ఇందులో పదార్థం అయిపోయిందిరా ఏదైనా పడై అంటోంది ఇప్పుడు దీంట్లో యాపిల్ పండు పడేయాలి యాపిల్ పండు ఎక్కడి నుంచి వస్తుంది పృథ్వీలో నుంచి వస్తుంది పృథ్వీ వికారం అందులో ఉన్న యాపిల్ పండు తీసుకొచ్చి ఇందులో పడేసాను ఇప్పుడు ఆ పృథివీ ఈ పృథివి పుచ్చుకుంది ఇందులో ఉన్న పృథివి పుచ్చుకుంది పుచ్చుకొని సారం లాగేసింది పిప్పి మిగిలిపోయింది మళ్ళీ పృథివీ మళ్ళీ పృథ్వీ ఎవరు పుచ్చుకోవాలి పిప్పిని మళ్ళీ పృథ్వీ బుచ్చుకుంటుంది పిండాండ బ్రహ్మాండ సమన్వయం అవుతోందా లేదా ఆపిల్ పండు పిండాండం పుచ్చుకుంది బ్రహ్మాండంలోంచి మిగిలిపోయిన పిప్పిని మళ్ళీ బ్రహ్మాండం బుచ్చుకుంది ఇందులో దాహం వేసింది బ్రహ్మాండంలో నీళ్లు తెచ్చి పిండాండంలో పోసాను పిండాండం బుచ్చుకుంది పిండాండంలో కల్వశం మిగిలిపోయింది బ్రహ్మాండం పుచ్చుకుంటుంది ఇందులో ఊపిరి కావాలి వాయువు కావాలి బ్రహ్మాండంలో ఊపిరి పిండాండం పుచ్చుకుంది పిండాండం పుచ్చుకున్న ఊపిరి కల్మషం అయింది విడిచిపెట్టినప్పుడు బ్రహ్మాండం పుచ్చుకుంది పైన ఆకాశం ఉంది లోపల వ్యవధానం ఉంది ఖాళీలు ఉండాలి ఎక్కడ ఉండాలో అక్కడ ఖాళీ ఉండాలి మూసుకుందనుకోండి కొన్ని కొన్ని చోట్ల మూసుకుంటే పక్షవాతం లాంటి వ్యాధులు వస్తాయి ఆ బ్రహ్మాండము పిండాండము సమన్వయమవుతూ ఉండాలి అది లక్ష్మి ఇప్పుడు నాకు చెప్పండి వికసనము పద్మము ఎక్కడుంది ఆవిడ కూర్చున్నది ఆవిడెక్కడ లేదు అని అడగండి అంతే ఆవిడ ఎక్కడ ఉంది అని అడగక్కండి ఇప్పుడు మీరు ఎక్కడ ఏ ప్రాణిని ఆ దృష్టికోణంతో చూసినా లక్ష్మియే అందుకే శ్రీమాన్ అది ఆ తట్టుకోగలిగినటువంటి విభూతిగా ఆ గొప్ప గుణములుగా ప్రకటనమైనా కూడా శ్రీమాన్ ఒకనాడు కలిసి వచ్చింది ఏ ఉబ్బిపోడు ఒకనాడు ఏదో బాధ కలిగింది కుంగిపోడు శ్రీమాన్ హనుమ చూడండి మైనాకుడు ఎదురొచ్చాడు బంగారు పర్వతం సంతోషపడిపోలేదు సింహికి వచ్చింది కుంగిపోలేదు అప్పుడు శ్రీమాన్ ఇప్పుడు శ్రీమాన్ అది శ్రీమాన్ అంటే తన కొరకు ఏమీ చేసుకోలేకపోయానని జీవులు బెంగపెట్టుకుంటారని పరమేశ్వరుడు ఒక సంవత్సరం మొత్తం మీద దేశకాలముల ఎందు సృజించిన పరమోత్కృష్టమైన తిథి తృతీయ దాని పేరే అక్షయతృతీయ అది ఒక్క వైశాఖ మాసంలోని ఈ అక్షయతృతీయకి గొప్పతనం ఏంటంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టి జీవుడు ఇంకొక శరీరానికి వెళ్ళిపోయినప్పుడు కూడా చేసిన పుణ్యాన్ని అనుసరించే ఇస్తారు కర్ణుడి యొక్క కథలోంచి వచ్చింది అక్షయ తృతీయం అక్షయం అంటే అది ఖర్చయిపోవడం ఉండదు ఆకలి తీరాలి ఏ జన్మలో ఉన్నా నాకు కడుపు నిండా అన్నం దొరకాలి నేను నలుగురికి పెట్టుకోగలగాలి అనుకున్నవాడు అక్షయ తృతీయ తిథినాడు బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చుకోవాలి అంటే కసిని బియ్యం ఏదో రెండు దుంపలో రెండు కూరగాయలు కాస్త చింతపండు రెండు మిరపకాయలు ఓ పండు తీసుకొచ్చి ఇస్తారు స్వయం పాకమిచ్చుకుంటే జన్మ జన్మాంతరముల ఎందు కడుపు నిండా తాను తిని తన చుట్టూ ఉన్న వాళ్ళకి పెట్టుకుంటాడు ఒంటికి బట్టకి లోటు రాకుండా నేను ఎప్పుడూ చక్కగా బట్ట కట్టుకుని ఉండగలగాలి అంటే అది అనర్థం మనుష్య జన్మ కావాలి ఆ మనుష్య జన్మలో చక్కగా ఒంటి నిండా బట్ట కట్టుకుని ఉండగలగాలను అంచు కలిగిన బట్ట చాపు తీసుకొచ్చి బ్రాహ్మణుడికి దానం చెయ్యాలి అన్నిటికన్నా దారుణమైన శాపం ఏమిటో తెలుసా జీవితానికి నీరు దొరకదు అందుకే చేసిన పాపం తరిమితే దాహంతో అలమటించిపోతాడు అలమటించిపోతే పదో రోజున ధర్మోదకాలు విడిచిపెట్టిస్తాడు ఆ నీళ్లు తాగమంటారు అప్పుడు తాగుతాడు అది కూడా మీరు ధర్మశాస్త్రం చదివితే కొన్ని కొన్ని చోట్ల చెప్పిన మాటలకు భయపడతారు కొడుకు అధార్మికుడైపోతే కొడుకు గాయత్రీ మంత్రం చేసే అధికారాన్ని కోల్పోతే సరే ఇంకా నేను కొన్ని కారణాలు చెప్పడం ఎందుకు స్వభాముఖంగా అప్పుడు ఆ కొడుకు చేత్తో విడిచిపెట్టినా తాగనివ్వరు ఆ కొడుకు స్థా స్నానం చేసినప్పుడు మర్మావయోముల ఉన్న వెంట్రుకల మించి పడిన నీళ్ళని తాగమంటారు నువ్వు అలా పిలిచా ఓ కొడుకుని అందుకని అలాగే తాగని చెప్తారు బాహుమూలములలోంచి పడిన నీటి బిందువుల్ని తాగమంటారు అందుకని కనీసంలో కనీసం ధర్మంలో ఉన్నవాడు ఎవడైనా వచ్చి కసి నీళ్ళు ఇస్తే తాగనిస్తారని అయ్యా అందరూ రండి అందరూ రండి అని కొడుకు పిలుస్తాడు ప్రేమ ఉన్న వాళ్ళందరూ వెళ్ళి ధర్మోదకాన్ని విడిచిపెడతారు ఆ నీళ్లు తాగుతాడు ఆ దరిద్రం లేకుండా ఇన్ శరీరం విడిచిపెట్టిన తరువాత ఉత్తర జన్మలలో కూడా కావలసిన నీళ్లు దొరికి హాయిగా దాహంతో కొట్టుకోవలసిన అవసరం లేకుండా ఉండగా ఉండేటట్టు చెయ్యగలిగిన తిథి ఒక్క అక్షయ తృతీయ మాత్రమే అక్షయ తృతీయ నాడు పూజ బాగా కడిగేసి లేకపోతే కుండ బాగా కడిగేసి దాంట్లో చక్కగా నీళ్లు పోసి అప్పటికప్పుడు తాగడానికి యోగ్యంగా ఉండాలి మట్టి కంపు కొట్టకూడదు నీళ్లు పోసి అవకాశం ఉంటే అందులో చక్కగా కాస్త యాలకగుండలాంటిది కొద్దిగా కర్పూరం కలిపి ఆ ఉదకభాండం అంటారు ఆ నీటి పాత్రని తీసుకొచ్చి ఆ కూజానో కుండనో బ్రాహ్మణుడికి దక్షిణతో కలిపి దానం చేస్తారు ఓపికని బట్టి ఆరో పదకొండో పదహారో నూట పదహారులో ఏది ఉంటే అది దాని చేత ఆకలి దప్పిక తీరుత ఇంకా విశేష ఫలితాలు ఏవి అంటే వేసవి కాలం కాబట్టి చెప్పుల జతిస్తారు గొడుగు ఇస్తారు ద్రవ్యం ఇస్తారు అక్షయ తృతీయ నాడు తప్పకుండా దానం చేసుకోవాలి అది కూడా నేను మీతో ఒక మాట చెప్తున్నాను భర్త వచ్చి దానం చేస్తే చాలు కానీ ప్రయత్నపూర్వకంగా సువాసిని అయిన స్త్రీ ఐదోతనం ఉన్నటువంటి ఆడవాళ్ళు భర్తతో కలిసి వచ్చి చక్కగా బ్రాహ్మణుడికి ఇచ్చేటప్పుడు అథవా రెండు జాకెట్టు బట్టలు పెట్టి అందులో పసుపు కుంకాలు పెట్టి ఇచ్చుకుంటే ఇవ్వగలిగో చీర ఇస్తే మంచిది గాజులు పసుపు కుంకం ఇచ్చుకుంటే జన్మ జన్మాంతరములకు యోగ్యమైన భర్తతో సువాసినిత్వాన్ని పొందుతారు అక్షయం కదండి అది ఖర్చు అయ్యేది కాదు కాబట్టి రేపటి తిథిని జార విడుచుకుంటే అంతకన్నా మూర్ఖత్వం ఇంకోట్లేదు అక్షయ తృతీయనాడు బంగారం కొనుక్కోవడం అంటే పాపం కొనుక్కోవడం కలిపురుషుడు బంగారంలో ఉంటాడు అక్షయ తృతీయనాడు బంగారం కొనుక్కోమని ఎవడు చెప్పాడో నాకు అర్థం కాదు ఎక్కడా అలాగా అక్షయ తృతీయ నాడు ఉతక భాండం దానం చేయాలి స్వయం పాకం ఇవ్వాలి ద్రవ్యం ఇవ్వాలి చెప్పుల జత ఇవ్వాలి లేకపోతే గొడుగు ఇవ్వాలి లేకపోతే బట్టలు ఇవ్వాలి అంతేకాని ఇలాంటి పిచ్చి పనులు చేసి బంగారాలు కొనుక్కుని ఇంట్లో పెట్టుకోరు పాపం వృద్ధి అవుతుంది అక్షయం అవుతుంది